మూడు పార్టీలు ఇలా కూటమిగా ఏర్పడ్డాయో లేదో వెంటనే జగన్మోహన్ రెడ్డి చాకిరేవు మొదలు పెట్టేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పాటైన విషయం తెలిసిందే. రాబోయే ఎన్నికల్లో జగన్ను ఓడించకపోతే తనతో పాటు లోకేష్ పార్టీ భవిష్యత్తు అంధకారమైపోతుందన్న భయం చంద్రబాబులో పెరిగిపోయింది. అందుకనే కాళ్లా వేళ్లపడి మరీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. బీజేపీ పెద్దలు ఎంతగా ఈసడించినా, చులకన చేసినా సరే పట్టించుకోకుండా రెండు రోజులు ఢిల్లీలోనే పడిగాపులు పడి చివరకు పొత్తు పెట్టుకున్నారు. వాళ్ళలా పొత్తు పెట్టుకోగానే జగన్ ఇక్కడ వాయింపుడు మొదలు పెట్టేశారు. బాపట్ల నియోజకవర్గం మేదరమెట్లలో జరిగిన సిద్ధం చివరి సభలో పెద్ద చాకిరేవే పెట్టేశారు. రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమి పోటీ చేసిన విషయం తెలిసిందే. అప్పట్లో మూడు పార్టీలు కలిసి రిలీజ్ చేసిన మేనిఫెస్టోను సిద్ధం సభలో చదివి వినిపించారు. రైతు రుణమాఫీ, డ్వాక్రా సంఘాల రుణమాఫీ, ఇంటికో ఉద్యోగం, ఉద్యోగం ఇవ్వలేకపోతే నిరుద్యోగ భృతి, మహిళల రక్షణ కోసం విమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు, ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయల డిపాజిట్ చేయడం, పదివేల కోట్ల రూపాయలతో బీసీ సబ్ ప్లాన్, చేనేత రుణాల మాఫీ, సింగపూర్ను తలదన్నేలా రాజధాని నిర్మాణం, ప్రతి మండలంలోని హైటెక్ సిటీ నిర్మిస్తామని చంద్రబాబు హామీని చదివి వినిపించారు.
చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి రెండు వేల పద్నాలుగులో వీళ్ళే కూటమిగా ఏర్పడి ఇంటింటికి పంపించిన ఈ పాంఫ్లెట్లో వీళ్ళు రాసిన మాటలు, రైతుల రైతులకు రుణమాఫీ పైన మొదటి సంతకం చేస్తాను, డ్వాక్రా సంఘాల రుణాలన్నీ పూర్తిగా రద్దు చేస్తాము, మహిళల రక్షణకు ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తాము, ఆడబిడ్డ పుట్టిన వెంటనే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకు అకౌంట్లో డిపాజిట్ చేస్తాము, ఇంటింటికి ఒక ఉద్యోగం, ఉద్యోగం ఇవ్వలేకపోతే ఉపాధి, ఉపాధి ఉద్యోగం వచ్చేదాకా నెల నెల రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతిగా ఇస్తాము, పదివేల కోట్లతో బీసీ సప్లాను, చేనేత మరియు పవర్ లూమ్స్ కు సంబంధించిన రుణాలు మాఫీ, అర్హులైనందరికీ కూడా మూడు సెంట్ల స్థలం, అర్హులైన అందరికీ కూడా మూడు సెంట్ల స్థలం, పక్కా గృహాలు మంజూరు చేస్తాము, రాష్ట్రాన్ని సింగపూర్గా మించి అభివృద్ధి చేస్తాము, ప్రతి నగరంలో హైటెక్ సిటీ నిర్మిస్తాము.
మూడు పార్టీల తరపున కరపత్రాన్ని ప్రింట్ చేసి చంద్రబాబు సంతకంతో వాటిని ప్రతి ఇంటికి పంపిన విషయాన్ని జగన్ గుర్తు చేశారు. అప్పట్లో ఇచ్చిన హామీలను ఒక్కటైనా అమలు చేశారా అని నిలదీశారు. చంద్రబాబు, బీజేపీ, పవన్ను టార్గెట్ చేస్తూ జగన్ రెచ్చిపోయారు. బీజేపీతో పొత్తు పెట్టుకున్న కారణంగా తమపై జగన్ ఆరోపణలు చేయలేరని కూటమి నేతలు భావించినట్లున్నారు. బీజేపీ అంటే జగన్కు భయమని, అందుకని ఆరోపణలు పెద్దగా ఉండవని అనుకున్నారు. అయితే వాళ్ళ ఆలోచనలకు విరుద్ధంగా జగన్ పెద్ద ఎత్తున విరుచుకుపడ్డారు. చంద్రబాబు, పవన్తో కలిపి బీజేపీని కూడా వాయించేశారు. రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి జరిగిన అన్యాయాన్ని గుర్తు చేశారు. రాష్ట్రానికి జరిగిన అన్యాయంలో బీజేపీ పాత్ర ఎంతుందో చంద్రబాబు, పవన్ పాత్ర కూడా అంతే ఉందని గుర్తు చేశారు. ముగ్గురు కలిసి రాష్ట్రాన్ని నాశనం చేశారని దుమ్ము దులిపేశారు. కూటమిలో బీజేపీ చేరిన తర్వాత వైసీపీ నిర్వహించిన సిద్ధం బహిరంగ సభ సూపర్ సక్సెస్ అయింది. కూటమి ఆధ్వర్యంలో చిలకలూరిపేటలో జరగబోయే బహిరంగ సభలో నేతలు ఏం సమాధానం చెప్తారో చూడాలి.